హైదరాబాద్ని వర్షం పలకరిస్తుంది. ఈ రోజున మనం చూడొచ్చు, చిరుజల్లులు పడుతున్నాయి హైదరాబాద్లో. వాతావరణం అంతా కూల్గా తయారైంది, మేఘాలతో నిండిపోయింది. ఎందుకంటే స్టార్టింగ్ మనం చూసినట్లయితే తెలంగాణలోని ఈ యొక్క ఋతుపవనాలు స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. మరి ఏప్రిల్ మే నెలలో వర్షాలంటే ఇవి ఋతుపవనాలు అనకూడదు అనుకుంటా, ఈ తర్వాత వస్తుంటాయి. కానీ వాతావరణం అంతా చల్లబట్టం వల్ల చాలా సంతోషాన్ని వ్యక్తం పరుస్తున్నారు ఇక్కడ పబ్లిక్. మనం చూసినట్లయితే HYDERABAD అనేది వర్షానికి వెల్ కమ్ చెబుతుందని చెప్పొచ్చు మనం. వాతావరణం మొత్తం కూల్ అయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. వర్షం రావాలనుకుంటున్నావా? ఎలా ఉంది HYDERABAD? వేడిగా ఉందా, చల్లగా ఉందా?
చల్లగా ఉంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం.